హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసరికి ఒకటవ శతాబ్దానికి చెందిన శ్రీ పరశురామ ఆలయానికి వెళ్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో మరెక్కడా కనిపించని ఒక విచిత్రమైన శివాలయం ఇది. ఆ పరమశివుడు పరశురామేశ్వరుడిగా ఎందుకు వెలిశాడో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఈ శివాలయం ఎక్కడుందంటే తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం అనే గ్రామంలో ఉంది. సో నేను మీకు ఇప్పుడు ఇక్కడి స్థల పురాణం గురించి చెప్తాను. ఇదిగో ఇప్పుడే మనం ఈ పరశురామేశ్వరుని ఆలయానికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్టార్టింగ్ బైక్ పార్కింగ్ అలాగే కార్ పార్కింగ్ ఉంది. ఇక్కడ ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కింద వచ్చేసరికి అన్ని నాగ ప్రతిమలు ఉన్నాయి, విగ్రహాలన్నీ. ఈ మర్రి చెట్టు చూడండి ఎలా ఉందో. సో నేను మీకు ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణం చెప్తాను. ఈ గుడికి బయట చూశారు కదా, సో ఇలా ఉంటుంది మొత్తం బైక్ పార్కింగ్, అలాగే ఒక పెద్ద మర్రి చెట్టు, ఎదురుగా శివాలయం ఉంటుంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఈ ఆలయం వచ్చేసరికి ఒకటవ శతాబ్దం నుంచి అలాగే మూడవ శతాబ్దానికి మధ్య కాలం నాటి ప్రాచీన శివాలయం అంట. ఈ ఆలయంలో పరమశివుడు వచ్చి పురుషలింగాకారంలో వెలిశాడు. అంతేకాదు ఇక్కడ మీకు డిస్ప్లేలో ఫోటో పెట్టాను చూడండి. ఈ శివలింగాన్ని మీరు నిజంగా చూసినట్లయితే కింద బ్రహ్మదేవుడు, అలాగే మధ్య భాగం శ్రీ మహావిష్ణువు, పైన వచ్చేసరికి శివుడు ఉంటాడు. ఎందుకో తెలుసా? పురాణం ప్రకారం పరశురాముడు తన తల్లిని చంపాడు కదా, అందుకు పశ్చాత్తాపంతో శివుడు కోసం ఇక్కడ తపస్సు చేశాడంట. అయితే ఈ శివాలయం పక్కన ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ప్రతిరోజు ఒక అద్భుతమైన పువ్వు పూసేదంట. దాన్ని పరశురాముడు శివుడికి అర్పించి పూజ చేసేవాడంట. అయితే ఈ ప్రత్యేక పుష్పాన్ని కాపాడడానికి పరశురాముడు ఏం చేశాడంటే చిత్రసేన అనే యక్షకుని నియమించాడంట. అతను నిజానికి వచ్చేసరికి బ్రహ్మదేవుని స్వరూపం అంట. వారి ఒప్పందంలో భాగంగా పరశురాముడు చిత్రసేనకు ప్రతిరోజు తిన తినడానికి ఒక జంతువు అలాగే కొండ కళ్ళును అందించేవాడంట. ఒకరోజు పరశురాముడు వచ్చేసరికి వేటకు వెళ్ళాడంట. అయితే చిత్రసేనుడు శివుణ్ణి స్వయంగా పూజించాలని భావించి ఆ పవిత్రమైన పుష్పాన్ని తన సొంత నైవేద్యాన్ని ఉపయోగించుకున్నాడంట. సో పరశురాముడు తిరిగి వచ్చే చూసేసరికి ఆ పుష్పం అక్కడ కనిపించలేదు. అప్పుడు పరశురాముడికి అలాగే చిత్రసేనుడికి ఒక భీకరమైన యుద్ధం జరిగిందంట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వాళ్ళిద్దరికీ విముక్తుల విముక్తిని ప్రసాదించాడంట. సో ఈ కథ ప్రకారం బ్రహ్మదేవుడు వచ్చేసరికి చిత్రసేనుడిగా, అలాగే విష్ణువు వచ్చేసరికి పరశురాముడిగా, లింగంగా వచ్చి శివుడు వచ్చేసరికి శివలింగంగా ఇక్కడ గుడిమల్లంలో వెలిచారంట. సో ఇంకో కథ ప్రకారం ఏంటంటే ఆ పురుషలింగాకారంలో ఇక్కడ శివుడు ఉన్నా అని చెప్పానుగా, దానికి ఇంకో కథ ఉంది. సో అది నేను మీకు చెప్తాను. ఈ ఆలయ నిర్మాణం వచ్చేసరికి మౌర్య కాలంలోనే ప్రారంభమైందంట. తర్వాత వచ్చేసరికి శాతవాహనులు, అలాగే పల్లవులు, గంగులు, అలాగే చోళులు, ఇంకా విజయనగర సామ్రాజ్య రాజులు, సో దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేశారంట. అయితే ఇందులో ఎక్కువ ఏంటంటే పల్లవులకి అలాగే చాళుక్యులకి వాళ్ళు నిర్మించిన దానిలాగా ఇక్కడ మనకి ఈ టెంపుల్ కనిపిస్తుంది. అంటే మీరు ఏ టెంపుల్ అయినా చూడండి, విజయనగర రాజులు కానీ లేకపోతే శ్రీకృష్ణదేవరాయలు కానీ లేకపోతే చోళులు చాళుక్యులు నిర్మించిన టెంపుల్ అంటే గోపురాలు కానీ మండపాలలో కొంచెం మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది. సో మొదట ఏంటంటే ఈ ప్రదేశం వచ్చి ఒక చిన్న శిలా మందిరంగా ఉండేది. సో నేను ఇక్కడ మీకు ఫోటోలో చూపిస్తాను చూడండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ గోపురం అలాగే ముఖమండపం, అక్కడ స్టార్టింగ్ మనం మండపం చూసాంగా, అవి మనకి నిర్మించారంట. ఇప్పుడు మనం దర్శనానికి ఇటే వెళ్ళాలి. చూడండి ఒకసారి, అక్కడంతా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుందని చెప్పాను కదా ఈ టెంపుల్ని. సో అంతా అక్కడ కూర్చుని ఉన్నారు. మనం టికెట్ తీసుకొని లోనికి వెళ్ళి దర్శించుకుందాం ఇప్పుడు శివుణ్ణి. దర్శనం అయితే అయిపోయిందండి ఇప్పుడే. సో మీరు ఇక్కడ ఈ గోడ మీద చూసినట్లయితే కొన్ని ఏంటో రాసున్నాయి అన్నీ తమిళంలో. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే గర్భాలయం పైకప్పు వచ్చేసరికి గజరుష్ట ఆకారంలో ఉంటుంది, అంటే పుష్పాకారంలో ఉంటుంది. ఇది చోళుల తర్వాత వచ్చేసరికి పల్లవులు కొంతకాలంగా ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, అదే నిర్వహణ చేసినట్లు నేను చెప్పాను కదా. తర్వాత ఇది వచ్చేసరికి గుడి మల్లం కదా, ఈ ఊరి పేరు గుడి మల్లం కాదు, ఫస్ట్ వచ్చేసరికి గుడి పల్లంగా ఉంది. అది పల్లవుల కాలంలో అప్పుడు పరిపాలించింది కాబట్టి అది కాస్త గుడి మల్లంగా ఏర్పడిందంట. ఈ బావి చూడండి, ఇక్కడ ఈ గుడి పక్కనే ఉంది. ఇప్పుడు మనం ఇందాక దర్శనం చేసుకున్నానని చెప్పాను కదా, అసలు శివుణ్ణి చూస్తే నిజంగా కళ్ళలో నుంచి నీళ్ళు తిరిగినాయి. ఎందుకో తెలుసా, ఇక్కడ ఇవి అందరూ చెప్పారు కానీ అక్కడ బోర్డులు కూడా రాసింది ఈ శివలింగం విశిష్టత ఏందని. ఇక్కడ శివుడు వచ్చేసరికి ఏడు అడుగులు ఎత్తుంటాడు, అలాగే గోధుమ రంగులో ఉంటుంది ఆ రాయి వచ్చేసరికి. ఆ శివలింగం ఎలా ఉందంటే, యక్షుణ్ణి చెప్పాను కదా, చంపిన ఇందాక ఫస్ట్ కథ చెప్పాను కదా, అతన్ని భుజ భుజాల మీద వేసుకొని అలాగే ఒక ఒక చేత్తో వచ్చేసరికి పొట్టెలు పట్టుకున్నాడు, ఇంకో చేత్తో వచ్చేసరికి ఒక చిన్న పాత్ర అంటే ఒక బొచ్చు లాంటిది అలాంటిది పట్టుకున్నాడు, భుజంపై గొడ్డలు వేసుకున్నాడు. ఇంకా తర్వాత తలకి జుటాజుటం అంటే వెంట్రుకలన్నీ కిందకి అలా వేసి ఏదో ఒక ఉగ్ర రూపం ఉంటుంది చూసావా, అలా. చెవులకు వచ్చేసరికి చిన్న కమ్మలు, అలాగే నడుముకి ఒక చిన్న ధోతి. ఈ వీడియోలో పెట్టాను చూడండి, శివ ఇంకోసారి పెడుతున్నాను ఆ శివలింగం ఎలా ఉంటుంది అనేది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయండి ఈ టెంపుల్ని. ఇంకో విషయం ఏంటంటే ఇందాక అక్కడ అక్కడ బోర్డులో పెట్టారు, నేను చదివాను. ఇది వచ్చేసరికి పంతొమ్మిది వందల పదకొండులో పురావస్తు శాస్త్రవేత్త అయిన గోపీనాథ్ రావు అనే అతను ఈ ఆలయాన్ని ఫస్ట్ కనుగొన్నాడంట. తర్వాత వచ్చేసరికి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చేసరికి తవ్వకాలు నిర్వహించి ఇది శాతవాహనుల కాలం నాటిది, అంటే ఒకటో శతాబ్దం రెండో శతాబ్దం ఆ కాలం నాటిదని చెప్పి అక్కడున్న కొండలు లేదా ఇటుకలు అవన్నీ బయటపడ్డాయి. సో ఆ కాలం నాటిదని అతను చెప్పాడు. ఇదిగో ఇక్కడ చూడండి, కొన్ని శిలాశాసనాలు ఉన్నాయి చూడండి, మొత్తం ఏంటియో రాసి ఇవన్నీ. ఫస్ట్ ఈ గ్రామం వచ్చేసరికి ఈ గ్రామాన్ని ఏమని పిలిచేదంటే విప్రపీఠ అంట, అంటే బ్రాహ్మణ అగ్రహారం. అది కాస్త మళ్ళీ గుడిమల్లం అనే పేరు మాత్రం ఎక్కడా లేదంట. దీనికైతే వచ్చేసరికి ఫస్ట్ దీన్ని వచ్చేసరికి విప్రపీఠ అంటారంట, అంటే బ్రాహ్మణ అగ్రహారం అని పేరంట. ఈ శిలాశాసనాలు చూశారు కదా మీరు, అన్నీ తమిళంలో రాసింది మొత్తం. అదిగోండి ఇందాక చెప్పాను కదా పుష్పాకారం ఉంటుంది అని పైన గోపురం స్వామిది. మనం తెచ్చుకున్న టెంకాయ వచ్చేసరికి లోపల కొట్టడానికి వీల్లేదు, ఈ ధ్వజస్తంభం దగ్గరే టెంకాయ కొట్టాలి. అసలు ఈ ధ్వజస్తంభం చూడండి ఎలా ఉందో, మొత్తం వెండి బంగారం కోటింగ్ వేసింది మొత్తం, ఇత్తడిది అంటారు కదా అలా. మొత్తం ఇక్కడ ఏంటంటే ఇరిగిపోయింది ఈ ధ్వజస్తంభం అంతా. అదిగోండి చూడండి మొత్తం బ్రేక్ అయింది. దీన్ని కూడా టీటీడీ హ్యాండ్ ఓవర్ చేసుకుని డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంది ఈ టెంపుల్ని కూడా. ఎందుకంటే ఒకటో శతాబ్దం రెండు అంటే మామూలు విషయం కాదు కదా. అసలు చూడండి ఆ ధ్వజస్తంభం మీద ఏదో గుర్ర బొమ్మలు అలాగే శివుడి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇంకో విషయం నేను మీకు చెప్పాలి కదా, ఇక్కడ ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి అంట సూర్యకిరణాలు పడతాయంట. అది ఎలా అంటే ఇదిగో ఈ హోల్లో నేను మీకు డిస్ప్లేలో చూపిస్తాను చూడండి. ఈ హోల్లో నుంచి డైరెక్ట్ శివలింగం మీద సూర్యకిరణాలు పడతాయంట. డిస్ప్లేలో చూడండి ఎలా పడతాయి అనేది. శివలింగం మీద ఆ సూర్యకిరణాలు చాలా విచిత్రంగా ఉంది కదా. ఆ చిన్న హోల్లో నుంచి ఆ ధ్వజస్తంభం ఎదురుగా హోల్లో పడడం మామూలు విషయం కాదు. ఇక్కడ పైన చూసినట్లయితే మీరంతా అక్కడ అన్ని పల్లవులు అలాగే విజయనగరం రాజులు సంబంధించిన వాళ్ళ వాళ్ళ కళ మలుస్తారు కదా, ఒక రాయిని ఎలా విగ్రహాలు కానీ ఎలా ఉందో మీకు అర్థమైద్ది. ఇంకో విషయం ఏంటంటే లోపల వచ్చేసరికి కొన్ని లాకర్లు ఉన్నాయి. నేను చూసింది ఆ లాకర్లు ఎలా ఉన్నాయంటే, ఇంతకుముందు బ్యాంక్లో మనం బంగారం దాపెట్టుకుంటాం కదా, ఇప్పుడు ప్రజెంటు దొంగలు పడకుండా ఆ కాలంలో ఏంటంటే రాళ్ళ మధ్యలో పెట్టారంట, అంటే ఈ గోడల మధ్యలో. సో అది కూడా నాకు లోపల చూపించారు. అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, సో వాళ్ళు చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే మూడు అడుగుల స్వరంగం కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే అరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి అంట స్వర్ణముఖి నదులు సారీ స్వర్ణముఖి నదిలో ఉన్న నీళ్ళు వచ్చేసరికి ఇక్కడ శివలింగం మీద అభిషేకిస్తాయంట. అది ఎలాగోనో ఇప్పటివరకు ఎవరికి తెలియదంట, అదొక అద్భుతం అని చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే లోపల ఇంకా స్వరంగం కూడా ఉంది. ఎక్కడికి శ్రీకాళహస్తికి కూడా స్వరంగం ఉంది. అదొక చిన్న మూతలాగా మాకు చూపించారు. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఈ టెంపుల్ని, మీకు కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి సూర్య భగవానుడి టెంపుల్. నేను మీకు అటు చూపిస్తాను. ఇక్కడ సెక్యూరిటీ వచ్చేసరికి లోపల చూపించకూడదు విగ్రహాలని, సో నువ్వు వీడియో తీసుకునే పని అయితే దూరం నుంచి తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి సూర్య భగవానుడు. యాక్చువల్గా సూర్య భగవానుడు వచ్చేసరికి గుర్రాల మీద ఉంటాడు, కాకపోతే ఇక్కడ వచ్చేసరికి విగ్రహం ఉంటుంది. ఇప్పుడు నేను మీకు డిస్ప్లేలో చూపిస్తాను చూడండి. విగ్రహము నార్మల్గా ఒక మానవుడు ఎలా విగ్రహం ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంది అది కూడా. ఇంకా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పార్వతీ అమ్మవారిది చెప్పాను కదా, అదిగోండి గోపురం గజ పుష్పమాల ఎలా ఉంటుందో అలా ఉంది.
ఫస్ట్ నేను డిస్ప్లేలో ఇస్తాను, మళ్ళీ చూడండి. ఫస్ట్ అసలు ఈ టెంపుల్ ఎలా ఉంటుందో ఈ పిక్లో చూడండి మీరే. చాలా బాగుంది కదా గోపురము ఆకారము. పల్లవులు, చోళులు, అలాగే మౌర్యుల కాలం నాటంటే చాలా ఏళ్ళే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి టెంపుల్. ఇక్కడ పార్వతీ అమ్మవారు వచ్చేసరికి శ్రీ ఆనందవల్లిగా అమ్మవారు వెలిసారు. అమ్మవారి పైన కూడా గోపురం చూడండి మీరే ఒకసారి ఎలా ఉందో. ఇప్పుడు నేను మీకు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గోడ మీద కొన్ని రాసిన శాసనాలు కూడా ఉన్నాయి. ఆ శాసనాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఈ శాసనాలు ఏమని ఉన్నాయంటే అందులో ఇక్కడ కొన్ని శాసనాలు లభించాయి అన్నారు కదా, అదే గోడల మీద కూడా కొన్ని రాసాయి అన్నారు కదా. సో అతన్ని అడిగాను, ఆ సార్ ఏమన్నారంటే ఈ శాసనాల్లో ఉన్నది గోడల మీద కానీ అలాగే ఆలయం ప్రాంగణంలో మనకు కనిపించే ఏంటంటే ఈ దీన్ని నిర్మించింది ఎవరు అనేది, అలాగే స్వామివారికి కావాల్సిన నిత్య ధూప అలాగే దీప నైవేద్యాల కోసం ధనాన్ని, అలాగే భూముల్ని అఖండ దీపారాధనకు, అలాగే ఆవుల్ని దానంగా ఈ దేవాలయానికి ఇచ్చిన వాళ్ళు ఉంటారుగా, సో వాళ్ళ అన్ని పేర్లు అవి ఎలా ఇచ్చారు ఏందనేది ఈ ఆలయంలో రాశారంట. అలాగే ఈ లింగాన్ని ఎవరు ఎప్పుడు ప్రతిష్ఠించారో మాత్రం ఇంతవరకు తెలియదంట. అయితే ఉత్తరప్రదేశ్లో మధురలో ఉన్న మ్యూజియంలో క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దానికి చెందిన ఒక లింగాన్ని భద్రపరిచారంట. అదేంటంటే ఈ గుడిమల్లంలో శివలింగం ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. అలాగే వచ్చేసరికి ఉజ్జయినిలో కూడా మూడవ శతాబ్దానికి చెందిన కొన్ని రాగి నాణాలు దొరికాయంట. ఆ నాణాల మీద ఏంటంటే అచ్చం గుడిమల్లంలో శివలింగం ఎలా ఉందో సేమ్ ఆ నాళ ఆ నాణాల మీద కూడా ఈ లింగం అలాగే ఉందంట. సో ఇవన్నీ ఎక్కడెక్కడో ఉంది. ఈ ఈ టెంపుల్ గుడిమల్లం అనేది చాలా పెద్ద చరిత్రే చెప్పాలంటే. ఒకసారి ఇదిగోండి చూడండి, పైన అమ్మవారి గోపురము, ఈ గోడలు చూడండి. అసలు ఎంతమంది ఈ టెంపుల్ని పరిపాలించారంటే చాలా గ్రేట్ కదా, మామూలు విషయం కాదేమో. ఇదిగోటి చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఉదయం అభిషేకము, అలాగే నైవేద్యము, అలాగే అలంకార దేవార్చన, దీపారాధన అన్ని సాయంత్రం. అలాగే ఈ ఆలయం వచ్చేసరికి గర్భగుడి, ఇంకోటి ఏంటంటే అర్ధమండపం, అలాగే మహామండపాలు ఉన్నాయి. అవి మొత్తం ఏంటంటే ఆ శివుడి లోపల ఉన్నాయి ఆ మండపాలన్నీ. పైన అంతా ఓపెన్గా ఉంటుంది. కాకపోతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని మీద ఒక పెద్ద షీల్డ్ లాగా వేశారు, స్తంభాలు ఇలా ఇలా ఉంటుంది. అక్కడ ఏంటంటే చాలా విగ్రహాలు ఉన్నాయి మిడిల్లో కూడా. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇదిగోండి అమ్మవారు చూడండి ఒకసారి. అక్కడ పక్కన వచ్చేసరికి సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ఉంది, ఆ చిన్న గుడి. ఇది బిల్వవృక్షం అట్టుంది, శివుడికి ఇష్టమైంది కదా మారేడు దళం చూడండి. బిల్వ వచ్చేసరికి సంస్కృతిలోము, మారేడు వచ్చేసరికి తెలుగు అనుకుంటా, రెండు ఒకటే, బిల్వ అన్న మారేడన్న.
ఇదిగోండి, ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వచ్చేసరికి శ్రీ ఆనందవల్లి సుబ్రహ్మణ్యం సమేతంగా వెలిసారంట. ఈ గుడి కూడా ఉంది ఇక్కడ. లోపల గణపతి గుడి కూడా ఉంది. మనం ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, అక్కడ కూడా ఉంది. సో ఈ వీడియో అంతటితో ఏం చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి ఈ టెంపుల్ని.